మేడం, నేను లైన్ మెన్ అండి. మీ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని మీ వారు ఫోన్ చేశారు. ఒకసారి మీ మీటర్ చెక్ చేయాలి.
మా వారు ఫోన్ చేశారా? మీటర్ అక్కడ ఉంది, రండి చూద్దాం.
అన్నీ చెక్ చేశానండి. ఇక్కడైతే మరి అన్ని బాగానే ఉన్నాయి. మీ ఇంట్లో బోర్ పాయింట్ ఏమైనా ఉందా?
బోర్ పాయింటా? అక్కడ ఉందండి. ఇదేనండి బోర్ పాయింట్.
ఇదేనా బోర్ పాయింట్?
అవును. ఏమైందండి?
మీ బోర్ మోటార్ నుంచి కరెంటు పాస్ అవుతుందండి. దానివల్ల మీ ట్యాపులకి అలాగే మీ ఇంటి మొత్తానికి కరెంటు పాస్ అవుతుంది.
ఇంటి మొత్తానికి కరెంట్ పాస్ అవుతుందా? మరి ఇప్పుడు ఎలా అండి?
ఇంట్లో రాగవైర్ ఏమైనా ఉందండి?
లేదండి. ఏమిటండి ఆలోచిస్తున్నారు?
మీ మెల్లోది బంగారం నాంతాడేనండి?
అవునండి, బంగారం నాంతాడే.
ఒక్కసారి ఆ నాంతాడు ఇలా ఇస్తారండి, చెక్ చేసి ఇస్తా.
ఇదిగోండి.
మేడం, ఎలక్ట్రీషియన్ షాప్ కాడికి వెళ్ళి ఈ నాంతాడికి ఒక నట్టు బోల్ట్ తీసుకొని రావాలండి. తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఫిట్ చేసి ఎక్కడ ఎర్త్ అవుతుందో చూడాలి. చూసిన తర్వాత అప్పుడు చెబుతాను మేడం. మరి వెళ్ళి తీసుకురానా?
సరే, వెళ్ళి త్వరగా తీసుకోరండి.
సరే మేడం, నా సామాన్లు ఇక్కడ పెట్టేసి వెళ్తా, త్వరగా వచ్చేస్తాలే. మేడం, నేను వచ్చేదాకా కొద్ది సామాన్లు జాగ్రత్తగా చూడండి, పిల్లలు ఆగం చేస్తారేమో.
హలో, ఏమండి?
ఆ చెప్పు.
లైన్ మ్యాన్ పంపించావు కదా, కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని.
ఏం చెప్పాడు?
బోర్ బావిలో నుంచి కరెంట్ పాస్ అవుతుందంటండి, అందుకని దాని గురించి మనకి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందంట.
ఆ
ఆయన రాఘవేరు అడిగాడండి. రాఘవేరు మన ఇంట్లో లేదు కదా.
ఆ
నా మెడకెళ్ళి చూసి నీ మెడలో నాంతాడు బంగారపుదేనా అని అడిగాడండి.
మరి నువ్వేమన్నావే?
ఆ బంగారపుదేను అన్నా.
ఆ
రాఘవేరు లేకపోయినా పర్వాలేదు, నీ మెడలో ఉన్న నాంతాడు ఇవ్వమ్మా చెక్ చేసి ఇస్తానంటే ఇచ్చానండి.
ఆ
ఆ నాంతాడిని అటు ఇటు పట్టుకొని చూసి ఈ నాంతాడికి నట్టు బోల్ట్ కావాలి, షాప్కి వెళ్ళి తీసుకొని వస్తానని వెళ్ళాడండి.
ఎవడే లైన్ మేను? ఆ లైన్ మేన్కి నీ మెల్ల ఉన్న నాంతాడు ఎలా ఇచ్చావే? వాడు ఏం బోల్ట్ తెస్తానని పోయిండు? ఈ అమ్మ నా కొంప ముంచావు కదా. నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నా ఉండు.
ఆ లైన్ మేనేమో నా నాంతాడు తీసుకొని నట్టు బోల్ట్ తీసుకొని వస్తానమ్మా, నా సామాన్ జాగ్రత్త అని ఆడ పెట్టి వెళ్ళాడు.
ఏమే ఏమే ఏడున్నా?
ఏంటండి అంత కంగారుగా వస్తున్నా? ఏమైంది? సామాన్లు ఏడే పెట్టి వెళ్ళాడులే, వస్తాడులే.
ఒసేయ్, వాడు తీసుకెళ్ళింది నాంతాడే. అక్షరాల రెండు లక్షల రూపాయలు పెట్టి చేపించాను. ఏం మనిషివే నువ్వు?
ఈనండి వాడు సామాన్లు కూడా ఇక్కడే పెట్టి వెళ్ళాడు. సామాన్లు పెట్టిపోతా అమ్మ పిల్లలు ఆగం చేస్తారు జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడండి.
ఒసే పిచ్చిదానా, నీకింకా అర్థం కాలేదా? వాడు నీ నాంతాడు తీసుకొని పోతా పోతా రెండు వందల రూపాయలు సామాన్ ఇచ్చిపోయాడు నీకు. ఎక్కడ తయారయ్యావా నీ అమ్మ పిచ్చి మొహం బారినాక.
నాకేం తెలుసండి, మీరు పంపించారని చెప్పాడు. ఈ మాట ఎప్పుడన్నా నేను కాదన్నానా?
ఈ video ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. ఒక సిఐ గారు ఒక ఇంటర్వ్యూలో అమాయకమైన ఆడవాళ్ళని చూసుకొని ఇంట్లోకి వెళ్ళి నేను ఎలక్ట్రీషియన్ లైన్ మెన్ అని చెప్పేసి వెళ్ళి ఇలా నాంతాలు తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాడంట. అందుకోసమే నేను ఇది ఒక చేయొచ్చు కదా ఈ video అని చెప్పేసి నేను మా వైఫ్ కలిసి చేశాము. సో ఈ video అయితే ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా పాటిస్తారని మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్గా ఈ వీడియోని అయితే షేర్. సో ఈ video నచ్చితే లైక్ చేయండి, పక్కన వాళ్ళు కూడా షేర్ చేయండి. మన Namburi Tarun YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అయితే గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు.